ఇప్పుడు విరూపాక్ష గారు అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో, ఎందుకు చేశారో, అది తప్ప, ఆ తప్పు ఎందుకు జరిగింది, ఏమిటి అన్న విషయం ఖచ్చితంగా ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి మనుషులు, లేకపోతే విరూపాక్ష గారు, లేదా అక్కడున్న పూజారి, ఆ గుడి యాజమాన్యం, అక్కడున్న వాళ్ళకి అది తెలిసి ఉండాలి. వాళ్ళు చెప్పడమే అది సమంజసంగా ఉంటుంది. అయితే బయట వ్యక్తులుగా లేదా పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా ఈ సంఘటన ఇలా జరిగుండకూడదు అన్న భావన అయితే ఉంది. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకమైన సంప్రదాయాలు ఉంటాయి. మరి ఆ సంక్రాంతి సందర్భంగా కర్నూలు జిల్లాలలో కర్రలతో కొట్టుకుంటారు. ఇట్లా ఒక్కొక్క ఊర్లో మా తిరుపతి గంగమ్మ జాతరలో మేము వివిధ వేషాలు వేసుకొని అమ్మవారిని కూడా బూతులు తిడతాము, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అంటే మరి అక్కడ పరిస్థితి ఏంది? ఈ సీతమ్మ కళ్యాణం అన్నది, రాముల వారి కళ్యాణం అన్నది మామూలుగా బ్రాహ్మణులే కడతారు, కానీ అక్కడ ఎందుకు జరిగింది ఏమన్నది మాకు కూడా కొంచెం అర్థం కాకుండానే ఉంది సార్. ఇప్పుడు ఆ ధర్మాన్ని అనుసరించో లేకపోతే మన సంప్రదాయాన్ని అనుసరించో మాట్లాడాలనుకున్నప్పుడు ఆ సంఘటన ఖచ్చితంగా దురదృష్టకరం, అలా జరిగి ఉండకూడదు. దీంట్లో ఏమి వేరే ఒపీనియన్ అయితే లేదు సార్.
మీ ఎమ్మెల్యే ఇంతవరకు రెస్పాండ్ కాలా దానికి సంబంధించి. అసలు ఆయనకి చెప్పారో లేదో, ఎవరన్నా ఇట్లా చేయటం తప్పు అని చెప్పారో లేదో. మళ్ళీ మెళ్ళో కాష్ మెళ్ళో కాషాయం కండువా కూడా కట్టుకున్నారు ఆయన.
ఆయన రెస్పాండ్ కాకపోవడం పట్ల ఆయనే సమాధానం చెప్పాలి.
తెలుసుకున్నారు, సంప్రదాయం తెలుసుకొని చేయాలి కదా. మీరు ఒక హుందా గౌరవనీయమైన స్థానంలో ఉన్నారు, మీరు ప్రజాప్రతినిధి ఆ నియోజకవర్గానికి.
నిజమే సార్, నిజమే నిజమే నిజమే.
ఆ రకంగా చేయటం, కానీ పార్టీ అయినా పిలిచి ఇట్లా చేయకూడదు, మందలించాలి, లేకపోతే జరిగిన దానికి మేము క్షమాపణ అంటే మీరు జనరల్గా చెప్పరనుకోండి, అది మీ మీ పార్టీ కల్చర్లో లేదు క్షమాపణలు చెప్పటం. జరిగిందా ఓకే చూద్దాం, నెక్స్ట్ నెక్స్ట్ టైం ఏమన్నా అట్లాంటి జరిగితే అప్పుడు చూద్దాంలే అని మాట్లాడతారు. ఇంతవరకు రెస్పాండ్ కాలా.
అంటే సార్ మా మా పార్టీకి ఒక కల్చర్ ఖచ్చితంగా ఉంది సార్. ఏం కల్చర్ అంటే, ఆ కల్చర్ ఏంటంటే ఆ కల్చర్ ఏంటంటే మా పార్టీలో సభ్యులు నిజంగా తప్పు చేశారా లేదా, ఆ తప్పు జరిగి ఉంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ ఏ విధంగా ఉంటుంది
అదే నేను కూడా చెప్తున్నది, అదే నేను కూడా చెప్తున్నా. ఏమంటే మీ కళ్ళ ముందు కనిపిస్తుంది సార్ అక్కడ, అజయ్ గారు మీ కళ్ళ ముందు కనిపిస్తుంది అక్కడ, మీ విజువల్ చూస్తున్నారు. వెళ్ళి సీతమ్మ మెళ్ళో ఆయన తాళి కట్టడం ఏంటి?
అంటే విజువల్ కనిపిస్తా ఉంది సార్, కళ్ళ ముందు ఉన్న విషయాలు ఓకే. కాకపోతే మా పార్టీకి ఇంటర్నల్ గా ఒక డిస్కషన్ ఉంటుంది, ఏ టైంలో ఎలా ఎలా స్పందించాలి, దీని మీద పూర్వపరాలు పూర్తిగా సమాచారం లేకుండా ఏదంటే అది మాట్లాడకూడదు కాబట్టి వెయిట్ చేస్తానంటే త్వరలో అయితే ఖచ్చితంగా పార్టీ దీని మీద స్పందిస్తుంది, ప్రకటన విడుదల చేస్తుంది సార్.
శ్రీరామనవమి మొన్న అయిందండి, ఎప్పుడు త్వరలో అంటే మళ్ళీ శ్రీరామనవమి లోపల చేస్తారా?
మే రేపో ఎల్లుండో అయిపోతుంది సార్, రేపో ఎల్లుండో ఖచ్చితంగా ప్రకటన రిలీజ్ అవుతుంది.
అంటే మీకు అట్లా రివ్యూ చేసుకోవటం, మాట్లాడుకోవటం డెమోక్రటిక్గా ఉంటారండి పార్టీలో?
దాంట్లో ఏమి
తెలియక అడుగుతున్నా నేను మామూలుగా.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు సార్. అంటే ఇప్పుడు ఇప్పుడు అసలు విషయం ఏంటంటే సార్, ఒకటి ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక వ్యక్తిని వ్యక్తిత్వ హననాన్ని చేయడం ద్వారా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి వ్యతిరేక పార్టీలు సృష్టించిన ప్రాపగండంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు అతనికి లేని స్వభావాన్ని ఈరోజు మోస్తున్నారు.
ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోవటం అట్లా ఉంటుందా?
ఆయన చాలా డెమోక్రటిక్ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే వ్యక్తి. అలా లేకపోతే చిన్న చిన్న వ్యక్తులైనటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఎలా తీసుకొస్తారు సార్? ఎలా చేస్తారు సార్? ఒక ఎంపీ అవ్వాలంటే ఈ రోజు ఎంత ఖర్చు సార్? నందిగం సురేష్ గారు కానీ గురుమూర్తి గారు కానీ మీరు చూడండి, అట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏ మాట అయితే నవరత్నాలు నేను ఇస్తానని చెప్పారో ఆ నవరత్నాలు ఇవ్వడం కోసం అని చెప్పి ఆయన తన అధికారాన్ని పోగొట్టుకున్నాడు సార్. ఇవాళ అంత కమిట్మెంట్ ఓరియంట్ ఉన్న ఓరియంటేషన్ ఉన్న వ్యక్తి. ఒక వర్గం ఏమో ఆయన్ని మా మేము కట్టే ట్యాక్సులు అన్ని తీసుకెళ్లి పేదలకు ఇచ్చేస్తున్నారని చెప్పి ఒక వర్గానికి అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షం భ్రమలు కల్పించి, ఈయన ఏదైతే కమిట్మెంట్ తీసుకున్నాడో ఆ కమిట్మెంట్ ప్రకారం నేను చేసే తీరుతానని చెప్పి ఆయన చేయడం ద్వారా సమాజంలో ఒక రకమైన అభివృద్ధి నిలిచిపోయిందన్న అభిప్రాయాన్ని తీసుకొచ్చారు
అంటే ప్రతిపక్షం ప్రతిపక్షం అజయ్ అజయ్ గారు ప్రతిపక్షం అడిగిందని కాదు కానీ మామూలుగా జనం ట్యాక్స్ తోటి మీరు ఉచితాలు బటన్లు ఏంటండి ఇది?
సార్. మీ మీ మీకు ఆర్థిక అంశాల పట్ల స్పష్టమైన అవగాహన ఉంటుంది సార్, నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను మీతో ఫస్ట్ డిబేట్ కూర్చున్నాను. మీరు ఏ పార్టీని వదలకుండా ఏ పార్టీకి ఎక్కడ బుల్లెట్ దింపాలో ఆడ ఖచ్చితంగా దింపుతూ వస్తున్నారు. కాబట్టి మీకు మంచి అవగాహన ఉంటుందని నేను భావిస్తున్నాను. ఏ ఎకనమిస్ట్ చెప్పినా ఒక ఆర్థిక అభివృద్ధి జరగాలి అని అంటే ఖచ్చితంగా ప్రజల చేతుల్లో డబ్బులు ఉండాలి సార్. ప్రజల చేతిలో డబ్బులు ఉన్నప్పుడు, ప్రజలకి కొనుగోలు శక్తి పెరిగినప్పుడు, ఆ కొనుగోలు శక్తి నుంచి వచ్చేటువంటి జిఎస్టీలో, ట్యాక్స్లో వాటి ద్వారా ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా ఖజానా వస్తుంది. అసలు ప్రజల దగ్గరే డబ్బులు లేకోకుండా మనం రోడ్లు, బిల్డింగ్లు కట్టుకుంటా పోతే వాళ్ళు కొనుగోలు శక్తిని, సామర్థ్యాన్ని మనం పెంచలేం కదా. కాబట్టి ఈ యొక్క ఉచితాల వలన కరోనా లాంటి ఒక విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు అవి ఎంత హెల్ప్ అయ్యాయో మన అందరికీ తెలిసిన విషయమే. మీరు చూడండి, జీడిపి వృద్ధి రేటు కూడా మన రాష్ట్రానికి సంబంధించి ఆ ఈ రకమైన కరోనా విపత్కర పరిస్థితులలో కూడా ఎక్కడ తగ్గకుండా స్టేబుల్ గా ఉన్నింది. అప్పులు కూడా వీళ్ళు వీళ్ళు తప్పుడు ప్రచారం చేశారు కానీ పది లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లని జగన్మోహన్ రెడ్డి గారు అంత అప్పులు ఏం కూడా చేయలేదు. ఇవన్నీ వాస్తవాలు, వాళ్ళే అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ గారు కూడా ఒప్పుకున్నారు. ఇకపోతే అభివృద్ధి ఆగిపోయింది, అభివృద్ధి జరగడం లేదని ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకొచ్చారు sir. Green co energy plant Pawan Kalyan గారు వెళ్ళి సందర్శించి ఏం చెప్పారు సార్ ఓర్వకల్లులో? మరి అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినట్టు కదా. మెడికల్ కళాశాలలు అభివృద్ధిలో భాగం కాదా? రామాయపట్నం పోర్టు కాదా? అంటే ఒక తప్పుడు అబద్ధపు ప్రచారానికి మా పార్టీ, మా నాయకుడు బలైపోయారు సార్. ఖచ్చితంగా ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు.
రైట్. అంటే మీరు అనేది ఏంటంటే ఆర్థిక ప్రజల చేతుల్లో కొనుగోలు శక్తి ఉండాలంటే మనం బటన్లు నొక్కాలి, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలి. అది నేను ఎకనామిక్స్ స్టూడెంట్నే.
ఈ రోజు